బయటోళ్ళు మనకద్దు, కాంగ్రెస్ నుంచి ఇరవై ఐదు మంది వస్తామన్నారు, నేనే వద్దని చెప్పిన. ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, దాన్ని సక్రమంగా నిర్వర్తిద్దాం. లోక్సభ ఎన్నికలలో ఎనిమిది సీట్లు పక్కా గెలిపిద్దాం. బిఎల్ సంతోష్ మీద కేసు పెట్టామని ఆ కవితను అరెస్టు చేసిండు. ఈ నెలాఖరులలో జిల్లా పర్యటనలు, రోడ్ షోలు, అక్రమ కేసులపై పోరాడేందుకే లీగల్ సెల్ కు నిధులు. ఉద్యమకాలం నాటి ఆ కేసీఆర్ ను చూస్తారు. ఇక పదిహేడు మంది అభ్యర్థులు ముఖ్య నేతలతో సమావేశం. అభ్యర్థులకు బీఫామ్లు అందజేసిన కేసీఆర్. కవిత అరెస్టు కక్ష సాధింపే, మొదట రైతులకు పరామర్శించ పరామర్శ తర్వాతే ప్రచారం. లోక్సభ ఎన్నికలే భారీ టార్గెట్ గా బీఆర్ఎస్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. దీనికోసం ఆ గులాబీ బాస్ పకడ్బందీ ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. అభ్యర్థులకు బీఫామ్ లో అందజేసిన సందర్భంగా ఆయన మాట్లాడిన తీరు అలాగే ఆ ఉంది. ఉద్యమ కాలం నాటి కేసీఆర్ ను త్వరలో చూడబోతున్నామని పార్టీ కేడర్లో జోష్ నింపారు. తాము ప్రభుత్వాన్ని కూల్చడం పైన దృష్టి పెట్టలేదని, ప్రజలు ఇచ్చిన బాధ్యత నెరవేర్చే పనిలో ఉన్నామని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో కూడా రైతులు పరామర్శకే పెద్దపీట వేయాలని పార్టీ నేతలను ఆదేశించినట్లుగా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి క్లియర్ కట్ గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుండి ఇరవై నుంచి ముప్పై మంది అండి. ఒకసారి ఏమో ఇరవై ఐదు మంది వస్తామని వాళ్ళే డీల్ కుదుర్చుకున్నారు. ఓసారి ఇరవై మంది, ఓసారి ముప్పై ముప్పై మంది మేము వస్తాం బీఆర్ఎస్ పార్టీ కంటే కేసీఆర్ నో చెప్పి ఎవడు వద్దు, మన దగ్గర నుండి పోయినోడు వద్దు, ఇతర పార్టీలోడు వద్దు, మన పార్టీకి సంబంధించిన కార్యకర్తనే మనం పూర్తి స్థాయిలో కూడా మనమే చేసుకుందాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎట్లుంటది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా రేవంత్ పై లీకులు ఇస్తుంది కోమటిరెడ్డి బ్రదర్స్. ప్రజల కోసం ఎన్నిసార్లైనా జైలుకు వెళ్తా, అన్నదమ్ముల అన్నదాతల అన్నదమ్ములు అన్నదాతలను ముంచారు. కాంగ్రెస్ లో ఉంటూ బీజేపీకి ఓటేయమన్నారు, వాళ్ళ బండారం బయట పెడతా. సూర్యాపేటలో మీడియాతో మాట్లాడిన జగదీష్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంటి అంటే రేవంత్ కు సంబంధించి చాలా మంది ఉన్నారు. ఏక్నాథ్ షిండేలు ఒకరిద్దరు కాదు. ఈ రోజు మీరు చాలా మంది అనుకుంటున్నారు కానీ ఏక్నాథ్ షిండేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏక్నాథ్ షిండేలు కాంగ్రెస్ పార్టీలో అర డజన్ పై మంది వెళ్తారు. ఇది మనం చెప్పిన మాట కాదు, ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిండు భారతీయ జనతా పార్టీ నుండి. అదే విధంగా చాలా మంది నేతలు మేధావులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే పట్టుమని మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటదో ఉండదో అనే ఒక క్వశ్చన్ మార్కు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన నేతలలోనే ఉంది అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. సో మొత్తానికి ఏంటి అంటే రేవంత్ కు సంబంధించి బదనాం చేసేది ఒక టీం ఉంటే, రేవంత్ కోసం పనిచేసేది ఒక టీం ఉంటే, ఇప్పుడు రేవంత్ ను మానసికంగా దెబ్బకొట్టడానికి రకరకాలుగా ప్రయత్నాలు కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎట్లుంటది అనేది ప్రధానంగా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మొత్తానికి నిన్న తొలి ఏంది అంకానికి తెరలేచింది. నామినేషన్ వేసిన ఈటల, డీకే అరుణ, మల్లు రవి మొత్తానికైతే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు నామినేషన్ వేసిల్లు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటు ఈ నెల ఇరవై మూడున ఇంటర్ ఫలితాలు, రాములోరికి పట్టు వస్త్రాలు సమర్పించిన గవర్నర్, కేజ్రీవాల్ పై ఈడీ సంచలన ఆరోపణలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూసాం. ఇక దానితో పాటు కోర్టు రూమ్ లో పవర్ కట్, చీకట్లలోనూ వాదనలు విన్న జడ్జి. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యక్షించి చెప్పాల్సిన అవసరం లేదు. ఓ పక్కన ఎండలు విపరీతంగా మండిపోతుంటే మరో పక్కన కరెంటు కోతలు ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తున్నాయి. ఉక్కపోత వేడిగాలులతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా కరెంటు కోతలు జనాన్ని విసుగు తెప్పిస్తున్నాయి. కోర్టులలోనూ కరెంటు కోతలకు కరెంటుకు కోత పడింది. గురువారం మధ్యాహ్నం కోర్టులో క్రాస్ ఎగ్జామిన్ చేస్తుండగా పవర్ కట్ అయింది. చీకట్లలో వాదనలు విన్నారు జడ్జి. ఈ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవలే ఉప్పల్ స్టేడియంలో ప్లేయర్స్ ప్రాక్టీస్ చేస్తుండగా కరెంటు ఆ కట్ కావడం చర్చనీయాంశంగా మారింది. అంతర్జాతీయ క్రికెట్ కార్ల ముందు పరువు తీసేలా చేశారంటూ రాష్ట్ర ప్రభుత్వం విమర్శలు వెల్లువెత్తాయి. ఇక ఇప్పుడు పూర్తి స్థాయిలో ఏం జరిగింది? కోర్టులో కూడా కరెంటు పోయిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ ఆలోచించుర్రి, కరెంటు కోతలు ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయి అంటే కరెంటు పోతున్నా కూడా కనీసం ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. అంటే ఇంతకంటే నిదర్శనం ఇంకెక్కడిది? కరెంట్ లేదు, కరెంటు పోతా లేదు అంటారు కదా. ఇక చూడుర్రి, ఈ చిత్రాన్ని మీరు ఒకసారి చూడుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు కోతలు లేవు అని చెప్పే ప్రతి సన్నాసికి దీన్ని సమాధానం చెప్పమని చెప్పుర్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా ఒకటే అంశం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు కోతలు ఏ తా ఏ భారీ స్థాయిలో ఉన్నాయి, ఎట్లున్నాయి అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడతాను. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా చాలా చోట్ల కూడా ఆ కరెంటు కోతలకు సంబంధించి ప్రధానమైన అంశంగా ఎందుకు చెప్పొచ్చు అంటే కరెంటు కోతలు ఏ విధంగా పూర్తి స్థాయిలో పోతున్నాయి అనేది కూడా దీన్ని చూస్తే అర్థమైపోతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళినా ఏడి పోయినా కూడా.